సప్త సముద్రాలు దాటి అమెరికా వచ్చినందుకు నా మూడో Meet and Greet ఓ అనుభూతి గుండెలో నిలిచిపోయింది. ఉగాది పచ్చడిలోని ఆరు రుచుల్లా ఈరోజు సెషన్లో భావాలన్నీ కలిశాయి. నవ్వుల కేరింతల మధ్య ఆహ్లాదకరమైన వాతావరణంలో చాలా అద్భుతంగా ఈరోజు వాళ్ళ మాటల్లో ఎంత ప్రేమ ఉందో ఆ కళ్ళల్లో చూడొచ్చు. ఆస్టిన్లోని హిందూ స్వయం సేవక్ సంఘ్ ఆధ్వర్యంలో శివదామేర మరియు వాళ్ళ స్నేహితులు కలిసి చాలా అద్భుతంగా ఈ Meet and Greet plan చేశారు. సెషన్ అంతా పూర్తయ్యాక ఒక ఆవిడ ఎంతో భావోద్వేగంతో నాతో మాట్లాడిన మాటలు నేరుగా నా మనసును తాకాయి.
చాలా నేర్చుకోవాలి నా కిడ్స్ కోసం అని చాలా చూసేదాన్ని.
Just to meet you and say thank you for all you're doing for the whole society.
మిమ్మల్ని ఇన్స్టాగ్రామ్లో చూడడం స్టార్ట్ చేశాక మీ వీడియో ప్రతిదీ చూస్తాను నేను, యూట్యూబ్లో కూడా.
ఆ మాట విన్నాక నా ప్రయాణం ఎందుకు కొనసాగిస్తున్నానో స్పష్టంగా నాకు అర్థమైంది. ఇది ఒక కార్యక్రమం కాదు, మనసుల కలయిక. ఇక్కడ పిల్లలు భోజనం చేసే ముందు శ్లోకాలు చెప్పడం చూసి తెలుగుతనం ఎంత బలంగా ఉందో అనిపించింది. ఇది మన సంస్కృతిని హృదయంలో చెక్కిన ఒక అపురూపమైన జ్ఞాపకంగా నాకు గుర్తుండిపోతుంది. ప్రతి ఒక్కరూ వాళ్ళ ఇంట్లో వండిన వంటని తీసుకొని వచ్చి అలా తింటూ ఉంటే ఒక ఆహ్లాదకరమైన వాతావరణాన్ని నేను ఎంజాయ్ చేశాను. అమెరికాలో నాకు మర్చిపోలేని జీవితాంతం గుర్తుండే ఒక జ్ఞాపకం ఈరోజు. అమెరికాలో ఉండే మీరు కూడా మీ కమ్యూనిటీలో ఇలాంటి నిర్వహించాలనుకుంటే reach out to us.